హాయ్ అండి అందరికీ. నేను poha ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. అటుకులతో ఉప్మా. దీనికోసం ఒక కడాయి తీసుకొని 2 స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలండి. అంటే నేను ఒక కప్పు poha తీసుకుంటున్నా కాబట్టి దీనికి 2 స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నా. అందులో కొంచెం జీరా, ఆవాలు వేసి కొంచెం అవి ఫ్రై అయ్యాక కొద్దిగా ఒక ఆనియన్ సరిపోతుందండి. ఒక కప్పు poha కోసం ఒక ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అయ్యాక మనము పోహకి సరిపడినంత అని కొన్ని పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు కంపల్సరీ. పల్లీలు వేసుకోవడం వల్ల poha చాలా టేస్ట్గా అవుతుంది. అంటే మంచి తినేటప్పుడు బాగుంటుందండి. ఇవి కొంచెం పల్లీలు ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొంచెం వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. దీనికోసం ఒక స్పూన్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అది కొంచెం సేపు అయ్యాక మనం తీసుకున్న poha ఉంటుంది కదండి, అటుకులు, దీన్ని వాటర్ వేసి కడిగేసుకోవాలి. ఎక్కువసేపు కడగొద్దు. దీన్ని కడిగేసుకున్న తర్వాత దాంట్లో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో వేసి మొత్తం కలిపేసుకోవాలి. పోహకు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం సాల్ట్ మొత్తం కలిసే వరకు కలిపేసుకోవాలండి. అంతే. మనం లెమన్ కూడా తీసుకోవచ్చు అండి. లాస్ట్లో లెమన్ పిండుకోవచ్చు. ఒక హాఫ్ పిండుకోవచ్చు అండి, మొత్తం కాదు, కొద్దిగా సరిపడినట్టు కొంచెం లెమన్ కూడా పైన వేసుకోవచ్చు. ఆప్షనల్ అండి, మన ఇష్టం. అంతే, poha రెడీ అయినట్టే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ తీసుకోవచ్చు.